Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మంచి రెసిపీ చూపిస్తున్నానండి, semiya payasam. స్వీట్ అనగానే మనకి ఈజీగా సింపుల్గా అయిపోయేది. ఫస్ట్ మనకు సేమియా పాయసమే గుర్తొస్తుంది కదా, చిటికలో రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా ఈజీగా చేసుకునే semiya payasam తయారు చేసుకుందాం రండి. సేమియా పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. ఒక ఫుల్ కప్పు సేమియా తీసుకున్నాను, three fourth sugar, dry fruits కొన్ని, నెయ్యి, కొద్దిగా ఇలాచీ powder, half litre milk. సేమియా పాయసానికి ముందుగా గిన్నె పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ముందు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము నెయ్యిలో. ముందు ఇలా బాగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇదే గిన్నెలో సేమియా వేయించుకుందాము. సేమియాని నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది చూడు. బాగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను ఇందులో. ముందు సేమియాని వాటర్లో కొద్దిగా ఉడికించుకోవాలి. డైరెక్ట్ పాలు వేస్తే చిక్కబడిపోతుంది, బాగుండదు. ముందు వాటర్లో ఉడికించుకుందాము. షుగర్ వేసుకుంటున్నాను. పాలు వేస్తున్నానండి ఇప్పుడు. ఇలా బాగా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము, వేయించుకున్నవి. మిగిలిన నెయ్యిని కూడా ఇందులో వేసేసుకుంటాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చివరిగా ఇలాచి పౌడర్, ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. యాలకుల పొడి, అన్నీ వేసుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాలు అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సేమియా బాగా ఉడికిపోయిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడి చాలా బాగుంటుంది, చూపిస్తాను నేను. సేమియా ఎలా వచ్చిందో ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. సేమియా మరీ మెత్తగా ఉంటే బాగోదండి. ఈ విధంగా ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి, చాలా చాలా బాగుంది. ఇది వేడివేడిగా తినొచ్చు, కూల్గా కూడా తినొచ్చు. నేను చెప్పినట్టు చేసుకుంటే చిక్కబడకుండా మెత్తగా ఉండకుండా ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. చూడండి డ్రై ఫ్రూట్స్తో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదండి semiya payasam వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all. Like చేయడం మర్చిపోకండి. Thank you.